ప్రభు పేరట అందరికీ వందనాలండి. ఈరోజు ఒక మాట చూద్దామండి. మనకి బైబిల్లో ఒక మాట ఉంది, ప్రభుని పోలి నడుచుకునుడి అని. మొదటి తెస్సలోని పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనంలో లాస్ట్ ఉంటుందండి. అయితే ప్రభుని పోలి నడుచుకునే అన్న మాట అపోస్తులైన పౌలు గారు దాన్ని చాలా స్పష్టంగా నెరవేర్చారు. ప్రభుని పోలి నడుచుకునుడి. మనలో చాలామంది ప్రభుని పోలి ఎంతమంది నడుచుకుంటున్నాం? అసలు ప్రభులా జీవించాలంటే మనకి ఏమీ కావాలి? మొదటిగా కొన్ని మాటలు చూసినట్లయితే, మనము ప్రభువుని పోలి నడుచుకోవాలంటే అబద్ధం మాట్లాడకూడదు, అన్యాయంగా ఎవరి మీద సొనగకూడదు, ఎవరిని మోసం చేయకూడదు, ఎవరి మీద కక్ష, క్రోధము, అసూయ, పగ వంటివి మనము పెట్టుకోకూడదు. మరి ఇంకా మనం చూసినట్లయితే సీరియల్స్, సినిమాలు, ఇచ్చకపు మాటలు, ఇంకా లోకానుసారమైన ఆశలు, లోకానుసారమైన బుద్ధులు మనలో ఉండకూడదు. అపోస్తులైన పౌలు గారు అవేమీ కూడా లేకుండా ఆయన యందు నడుచుకున్నారు. అపోస్తులైన పౌలు గారు మొదట ఆయన సౌలుగా ఉన్నప్పుడు లోకానుసారమైన జీవితాన్ని జీవించారు. కానీ ఎప్పుడైతే యేసుప్రభువారు దమస్కు మార్గములో ఆయనని చూశారో, ఎప్పుడైతే దమస్కు మార్గములో అపోస్తులైన పౌలు గారితో ప్రభువారు మాట్లాడారో, అప్పుడు అపోస్తులైన పౌలు గారు చాలా మంచిగా మారిపోయారు. సౌలు కాస్త పౌలుగా మారి ఆయన మాదిరిని చూపించడం మొదలుపెట్టారు. ప్రభువారు లోకంలో ఉన్నంతసేపు ఏ విధంగా నడుచుకున్నారో అదే విధముగా అపోస్తులైన పౌలు గారు తన జీవితము మట్టిలో కలిసే వరకు కూడా అట్టి రీతిగా జీవించారు. మరి ఈనాడు క్రైస్తవులైన మనము మరి ఎట్టి విధముగా ఉంటున్నాం, అసలు ఎలా జీవిస్తున్నాం అని మనకి మనం ఒక్కసారి పరిశోధన చేసుకుందాం, ఒక్కసారి మనం పరిశీలించుకుందాం. వారపు నాడు క్రైస్తవులుగా కాకుండా మనము ఆదివారం నాడు క్రైస్తవులుగా నటించే వారి కంటే అపోస్తులైన పౌలు గారి జీవితాన్ని ఒక్కసారి మనం చూద్దాము. పత్రికల్లోనూ అన్ని విషయాల్లో కూడా అపోస్తులైన పౌలు గారు చాలా జాగ్రత్తగా నడుచుకున్నారు. మనం కూడా అట్టి విధంగా నడుచుకుంటే ప్రభువును పోలి మనం నడుచుకున్న వారమవుతాం. కాబట్టి ఈ మాటలు అందరూ కూడా గ్రహించండి. గ్రహించి అపోస్తులైన పౌలు గారు ఎలా నడుచుకున్నారో మనము కూడా అట్టి జీవితాన్ని జీవించినట్లయితే ప్రభువుని మనము సంతోషపెట్టిన వారమవుతాం. కాబట్టి ఈ కొద్దిగా మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ తండ్రి, మీకు వందనాలు. ఇంతవరకు నైనా మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి, మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఇదిగో తండ్రి, సౌలును పౌలుగా మార్చారు. మార్చిన నాటి నుండి ప్రభా, ఆయన మట్టిలో కలిసిపోయే వరకు ప్రభా మీ వలె నడుచుకున్నారు ప్రభా. ప్రభువును పోలి జీవించారు అపోస్తలైన పౌలు గారు. అపోస్తలైన పౌలు గారు మాకు మాదిరికరమైన జీవితాన్ని చూపించి వెళ్ళారు. అట్టి మాదిరికరమైన జీవితాన్ని మేమందరం కూడా నడుచుకునేలాగా మా అందరికీ కృప చూపించమని యేసుక్రీస్తు వారి నామంలో మిక్కిలిగా బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.